కాబట్టి ప్రభుత్వం మీరే కాబట్టి చాలా రిపోర్ట్స్ మీ దగ్గరికి వచ్చే ఉంటాయి. Intelligence reports మొన్న జరిగిన ఘటనని ఏ రకంగా చెప్తున్నాయి సార్? చాలామంది పది పది రకాలుగా మాట్లాడుతున్నారు.
చూడండి, అది పూర్తిగా ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాలని అన్నిటినీ కూడా ప్రజలతో కూడా ఈవెన్ అందరితో పంచుకునే పరిస్థితి ఉండదు. కొంత మీరు చెప్పినట్టుగా అందులో ఇంటెలిజెన్స్ వర్గాలు కానివ్వండి, అలాగే ఎన్ఐఏ వంటి వర్గాలు కానివ్వండి, విపరీతమైనటువంటి స్థాయిలో గాలింపు చర్యలు చేపట్టాయి.
హ్మ్.
అక్కడ కొంతమందిని గుర్తించారని చెప్తున్నారు. కానీ పూర్తి వివరాల్ని, ఎందుకంటే దీనిలో ఇది లైవ్ టెలికాస్ట్ చేసేటువంటి అంశం కాదు కనుక మనకు అన్ని వివరాలు పబ్లిక్గా చెప్పరు.
హ్మ్.
కొన్ని విషయాలని నిన్న రాజకీయ పార్టీలతో జరిగిన సమావేశంలో, ఆల్ పార్టీ మీటింగ్లో కొంత భరోసా ఇచ్చే విధంగా కొన్ని చర్యలు చెప్పారు. ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి రోజు మనం చూస్తున్నాం గతంతో పోలిస్తే.
హ్మ్.
ఈసారి రాజకీయం చేయటానికి ఏ రాజకీయ పార్టీ కూడా ధైర్యం చేయలేదు. నేను ధైర్యం చేయలేదంట, దానికి వాళ్ళని మెచ్చుకుంటాను ఖచ్చితంగా.
ఓకే. హ్మ్.
ఇంతకు ముందు ఏంటంటే దీనిపై కూడా రాజకీయాలు చేసేవాళ్ళు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం. కానీ మొన్న ప్రతి ఒక్కరిని వారి పేరు, వారి మతం అడిగి మరీ చంపారు.
అవును.
ఒక రకంగా హిందువులనే టార్గెట్ చేశారు. దీని ద్వారా ఒక సందేశాన్ని పంపించారు. సో కాబట్టి ఈరోజు రాజకీయ పార్టీలకు అన్నీ కూడా మనం దీన్ని కేవలం రాజకీయాలకు ఉపయోగించుకుంటే భారతదేశ ప్రజలు, అందున ముఖ్యంగా హిందువులు మనల్ని ఒక శత్రువులాగా చూస్తారు అని చెప్పి వారికి అర్థమైంది. కనుకనే దేశంతో పాటు మేము, ప్రభుత్వంతో పాటు మేము కూడా అన్ని రకాల చర్యల్ని సమర్థిస్తున్నాం, తీవ్రమైనటువంటి యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది, ఓవైసీతో సహా అన్ని రాజకీయ పార్టీలు.
హ్మ్.
అలాగే ఇంకొక వ్యత్యాసం చూస్తున్నాం. గతంలో తీవ్రవాద చర్యలు జరిగితే ఇట్లా హిందువుల్ని కూడా టార్గెట్ చేసినా కూడా అక్కడ ప్రజల నుంచి ఏ స్పందన ఉండేది కాదు. ఈసారి కశ్మీర్లో కూడా మరి ఎందుకంటే ఈ ఇంత పెద్ద ఎత్తున టూరిజం జరుగుతున్నా, అభివృద్ధి జరుగుతున్నా దాని ద్వారా లబ్ధి పొందేది సామాన్య ప్రజలే.
అవును.
జమ్మూ కాశ్మీర్ ప్రజలు నిజమైన అభివృద్ధిని ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. ఇది గనక ఈ పరిస్థితి కొనసాగకపోతే వాళ్ళ జీవనోపాధికే, వారి యొక్క ఎకానమీ తీవ్రంగా దెబ్బతింటుంది. అది గ్రహించిన వాళ్ళు రోడ్లపైకి వచ్చారు. తీవ్రవాదుల్ని ఖండిస్తూ, తీవ్రవాదాన్ని ఖండిస్తూ అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో మరి సామాన్య ప్రజలంటే వ్యాలీలో మోస్ట్లీ హిందూ ముస్లింలు మాత్రమే. మరి 98% ఉన్నారా, 97% ఉన్నారా చెప్పలేను కానీ బట్ అందరూ దాదాపుగా ముస్లిం వర్గీయులే. వారు కూడా దీన్ని ఈసారి ప్రతిఘటించడం. శ్రీనగర్లో బీజేపీ కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలు కూడా వచ్చి క్యాండిల్ లైట్ ర్యాలీలు నిర్వహించడం, ఇది నిజమైనటువంటి విజయం, నరేంద్ర మోదీ గారి గొప్ప విజయంగా చెప్పాలి. ఎందుకంటే మాకు రాజకీయ పార్టీగా వాళ్ళు ఓట్లు వేస్తారా, వేరే పార్టీకి వేస్తారా అది కాదు, ఇక్కడ దేశం గెలిచింది.
హ్మ్. సార్, మీరు ఈ రకంగా చెప్తున్నారు కాశ్మీర్లోని వీటిలోని క్యాండిల్ ర్యాలీ చేశారు అని.
ఎలా గెలిచింది?
కానీ భారతదేశంలో ఉన్న వాళ్ళు అస్సాంకి చెందిన ఒక ఎమ్మెల్యే అవనియండి, చాలామంది మీరు ట్వీట్లు చూస్తే జేజేలు పలుకుతున్నారు ఈ దుశ్చర్యకి. వాళ్ళని ఎందుకు తరలించట్లేదు? వాళ్ళకి జేజేలు పలుక్కోవాలనుకుంటే వెళ్ళి పాకిస్తాన్లో పలుకోవచ్చు కదా. ఇక్కడ గాలి పీలుస్తా, ఇక్కడ వాళ్ళని నెగిటివ్గా మాట్లాడతా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడితే రోడ్డు మీదకి వచ్చి సంబరాలు జరుపుకుంటారు, రోడ్ల మీదకి వచ్చి స్వీట్లు పంచుకుంటారు.
ఈ దేశంలో పరిస్థితులు కొంత మారాయి. మీరు అన్నట్టుగా గతంలో చాలా ఇటువంటి భారత వ్యతిరేక ఆలోచనలు కూడా కొన్ని వర్గాల్లో ఉండేవి.
సార్ ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
కానీ ఇప్పుడు నేను అనుకోవటం
ఇప్పుడు ఒక అస్సాం ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేశారు. ఒక
అదే కాదు, జమ్మూ కాశ్మీర్లో సంబంధించినటువంటి ఈవెన్ శ్రీనగర్ ఎంపీ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఇతర నాయకులు చేశారు. ఈ ఘటన ముందు కొంతమంది ఇటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది. వారికి ప్రజల ఒత్తిడి అర్థమయ్యి ఘటన తర్వాత అందులో కొంతమంది నో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు అక్కడ అస్సాంలో మా ప్రభుత్వం ఉన్నది, జీరో టాలరెన్స్. బీజేపీ ఎక్కడా కూడా ఇటువంటి శక్తుల్ని, ఇటువంటి
అదిగో చూడండి సార్, మా వాళ్ళు ఆ ఇమేజ్ కూడా వేశారు ఆ ఎమ్మెల్యే.
అదే ఎవరైనా సరే ఈరోజు చూడండి, కొన్ని చోట్ల ఈ రాజకీయాలు మరి దారుణమైనటువంటి రాజకీయం. ఆ అసెంబ్లీలో బహుశా మెజారిటీ ముస్లిం వర్గీయులు ఉన్నారేమో, దాన్ని ఇటువంటి వ్యాఖ్యల్ని చేసి ఓట్లని కూడగట్టుకోవాలనేటువంటి ఆలోచన, ఇటువంటి ఆలోచనలు కొన్ని మీకు వెస్ట్ బెంగాల్, అస్సాం లాంటి రాష్ట్రాల్లో అటువంటి కాన్స్టిట్యుయెన్సీస్, నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. కానీ దేశం కంటే కూడా దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కనీస ఆ సంవేదన, కనీసమైనటువంటి ఆ సానుభూతి లేకుండా ఇటువంటి మాట్లాడిన వారికి ఖచ్చితంగా మరి ఇది ద్వేషపూరిత చర్యలుగా వారిని అరెస్ట్ చేయటం జరిగింది. ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యలు మరొకరు చేయకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది.
సార్, బట్టలోడ తీసి అతి దారుణంగా అతి కిరాతకంగా చంపడమే కాకుండా ఒక మహిళ నా భర్తను చంపేశావు నన్ను కూడా చంపి అంటే వెళ్ళి నీ మోడీతో చెప్పుకో అంటే మోడీ గారికి సవాల్ విసురుతున్నారా వాళ్ళు, భారతదేశానికి సవాల్ విసురుతున్నారా?
ఇది చూడండి, ఈ వ్యాఖ్యల వెనుక ఖచ్చితంగా